మాతృశ్రీ జీవితమహోదధిలో తరంగాలు, అధ్యాయం ఇరవై నాలుగు. కరుణ. తర్వాత పదిహేను రోజులకు సీతాపతి తాతగారు, రాఘవరావు మామయ్య, అమ్మ ముగ్గురు తెనాలి బయలుదేరారు. ముగ్గురు కోచిలో కలిసి వచ్చి తెనాలి స్టేషన్లో ఒకేసారి దిగిన ప్రయాణికుల సందోహంలో కలిసి అమ్మ ముందుగా బ్రిడ్జి దాటింది. బ్రిడ్జి దాటగానే అక్కడ అనేకంగా గుర్రపు బళ్ళు, ఒంటెద్దుల బళ్ళు ఉన్నాయి. అందులో ఒక ఒంటెద్దు బండి దగ్గరకు అమ్మ వచ్చి నిలబడి ఎద్దును నిమురుతూ, బండి ఎంతకు కడతావబ్బాయి అని అడిగింది. అమ్మ చేతి స్పర్శ తగలగానే ఎద్దు ఉలిక్కిపడి గజగజా వణికింది. బండివాడ చూచి అమ్మ ఎద్దునేమో చేసిందనుకుని, ఏ అమ్మాయి, ఎద్దు జోలికి రాకు అన్నాడు. అమ్మ ఎద్దును నిమురుతూనే ఉన్నది. నీకు కాదా చెప్పేది అని అతడు కొరడా విసిరాడు. ఆ దెబ్బ అమ్మకు ఎద్దుకు ఇద్దరికీ తగిలింది. ఎద్దు ఉలిక్కిపడి కాడి వదిలిపెట్టి అమ్మ పాదాలపై ముట్టెబెట్టి కిందపడి అమ్మను చూస్తూ ఉన్నది. బండి మనిషి అమ్మ పాదాల వంక ఎద్దు ముఖం వంక చూచాడు. కోపంతో పాటు ఆశ్చర్యము కలిగింది. ఇదేమిటమ్మా, ఈ ఎద్దుని ఇట్లా చేశావు? అసలే చావుకు సిద్ధమైంది. వారం రోజుల నాడు చచ్చిపోయిందనే అనుకున్నాను. కానీ ఎందుకనో బ్రతికింది. అవస్థ పడి పడి ఆశ వదులుకొని సర్వం భగవంతుని మీదనే భారం వేసి ఎద్దుకు మేత వేసి పడుకున్నాను. మళ్ళీ నేను లేచేటప్పటికీ మేత కొరుకుతూ ఉన్నది. ఎప్పుడూ తాడు తెంచడం గాని, వేసిన గడ్డి మేయకపోవడం గాని, ఏవేళ ఎంత దూరం బండి కట్టినా ఎదురు తిరగడం గాని ఎరగదు. ఆ రోజు జబ్బు చేస్తే దేవునికి మొక్కుకున్నాను. నయం చేస్తే ఏమైనా ఇస్తాననే బదులు ఎద్దునే ఇస్తానన్నాను. నయమైంది. ఇవాళనే బండి కట్టాను అని బండివాడు చెప్తూనే ఉన్నాడు. ఎద్దు అంబా అని అరిచి ప్రాణం వదిలింది. అతడు ఆ సంఘటన చూచి విస్మయంతోనూ వేదనాతిశయంతోనూ గుండెలు బరువెక్కి కొయ్యబారిపోయాడు. ఎద్దు అంతిమ శ్వాస వదులుతూ తన ముట్టెను అమ్మ పాదాలు కందుతాయనేమో పాదాల మధ్యకు చేర్చి కన్నుమూసింది. అమ్మ ఎద్దును బండివానిని కడగంట చూస్తూ కరుణను వెలార్చుతూ నిలబడ్డది. ఇదేమీ పట్టకుండా రాఘవరావు మామయ్య ముందుకు సాగిపోయాడు. సీతాపతి తాతగారు ఎవరితోనో మాట్లాడుతూ వస్తూ అమ్మను చూచి ఆగారు. అంతలో ఎక్కడి నుండో ఒక రాయి రివ్వున వచ్చి అమ్మ కాలికి తగిలి వెంటనే రక్తం స్రవించింది. తాతగారు గాబరాగా అయ్యో అయ్యో ఇదేమిటి అని అరిచారు.
ఈ ఎద్దు తన ప్రాణం పోయే సమయంలో కూడా నాకు బాధ కలగకూడదని ఆలోచించింది. కానీ ఎవరో ఎక్కడనో ఉద్దేశించి రాయి విసిరితే నాకు తగిలింది. అంటే బాధపడవలసిన సమయంలో ఎవరూ తప్పించలేరని రుజువు కాలేదా? ప్రతి జీవి అనుక్షణం తన జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటనను అవగాహన చేసుకుంటే వేరే శాస్త్రాలతో పనే ఉన్నది అని అమ్మ వివరిస్తుంటే తాతగారు బాధగాను విసుగ్గాను, నీ వేదాంతం సరే, ఈ ఎద్దేమిటి అన్నారు. ఎద్దు చచ్చిపోయింది నాన్న. చచ్చిపోతే పోయిందిలే, యువతలకు రా. నీవెందుకు అక్కడ నిల్చున్నావు? నీవేమైనా బ్రతికిస్తావా? బ్రతికించలేను, చంపలేను అన్నదమ్మ. తాతగారు అమ్మ రెక్క పట్టుకుని యువతలకు లాగి, మాటలు కోటలు దాటుతున్నాయి, కాళ్ళు గడపలు దాటవు. మనకు పోయిన పొడుగునా చావులే, ఈ ప్రొద్దు ఇట్లా కృంకవలసిందేనా అని బాధపడ్డారు. అమ్మ చచ్చిపోతే అంతమంది ఏడ్చారే, ఎద్దు చచ్చిపోతే ఎవరూ ఏడవరేమి నాన్న అని అమ్మ అడిగింది. అందరి సంగతి వదిలిపెట్టు, నీవు ఏడవటం లేదేమి అడిగారు తాతగారు. నేను ఆ రోజున ఏడవలేదు, ఈ రోజున ఏడవటం లేదు. కనీసం నా గాయం చూస్తే కలిగిన ఆదుర్ద ఎద్దు మరణించినా లేదు కదా. చచ్చిపోయిన ఎద్దును గురించి ఆదుర్ద పడితే మాత్రం ఏమొస్తుంది? నీ గాయమంటే కట్టుకట్టుకోవచ్చు, నయం చేసుకోవచ్చు. అమ్మ కోసం ప్రాణం పోయిన తర్వాతనేగా అంతగా ఏడ్చింది. అబ్బబ్బా, విసుగు పుడుతున్నది. ఏమి ప్రశ్నలు, పిచ్చి ప్రశ్నలు. ఇంతకు కూలివాడికి మూటలిచ్చి నడిచిపోదామా, బండి మాట్లాడమంటావా? మీ ఇష్టం, ఎట్లా తీసుకువెళితే అట్లా వస్తా. అట్లా కాదు, నీ ఇష్టం వచ్చినట్లు చెప్పు. ఏ బండి కావాలంటే ఆ బండి కట్టిస్తాను, లేక నడుస్తానంటావా అదైనా సరే. అమ్మ ఏమీ మాట్లాడలేదు. నీ ఇష్టం వచ్చిన బండి ఏరుకో అమ్మా అన్నారు తాతగారు. అమ్మ చనిపోయిన ఎద్దును చూస్తూ ఉంటే తాతగారు అమ్మ బండి కోసమే చూస్తున్నదని భావించి, తేల్చి చెప్పరాదా, మనసులో ఒకటి మాటలో ఒకటి ఎందుకు అని అడిగారు. ఆ బండి కావాలి అని ఎద్దు చనిపోయిన బండిని చూపించింది అమ్మ. తాతగారు ఆ బండి కోసం మనిషిని పంపారు. నీకు కనబడటం లేదటయ్యా, ఎద్దు చచ్చిపోతే బండి కావాలని అడుగుతావా? బండి మనిషి కసురుకున్నాడు. ఏడ్చినట్టే ఉన్నది. ఏమి కోరికలమ్మా, ఎటువంటి కోరికలు కోరుతున్నావు అన్నారు తాతగారు. నాకు ఏనాటికైనా కోరికలంటూ ఉంటే అట్లాగే ఉంటాయి. తీర్చలేని కోరికలు ఎందుకు?
నేను కాదు, మీరైనా అంతే. ఏ బండి కావాలంటే ఆ బండి ఎక్కిస్తానన్నారుగా, ఏమి తీర్చగలిగారు? తీర్చకపోగా నా మనస్సులో ఉన్న ఉద్దేశం కనుక్కున్న వారి వలె నా మనస్సును గుర్తించినట్టుగా, అన్నీ అర్థమైనట్లుగా నేనెటో చూస్తుంటే ఏదో చూచానని, అయినదొకటైతే ఇంకో రకంగా అర్థం చేసుకుని సంభాషణ ప్రారంభించారు. అసలు ప్రతి మనిషి ఇంతే, తమ మనసును బట్టి ఇతరుల ఉద్దేశాన్ని నిర్ణయిస్తారు. మనస్సు మరొకరికి ఎవ్వరికీ అర్థం కాదు. చివరకు భార్యాభర్తలకేమి, తల్లి బిడ్డలకేమి, అన్నదమ్ములకేమి, అక్క చెల్లెళ్ళకేమి, కనీసం మార్గదర్శకులమని గురువులమని అనుకుని బోధ చేసేవారికి కూడా మనస్సును గుర్తించలేని స్థితి ఉంటూనే ఉన్నది. ఇదే భిన్నత్వం అంటే. అసలు మనస్సు తెలిసినప్పుడు బోధ లేదు. అమ్మ గంభీరంగా చెప్పుకుపోతూ ఉంటే, తాతగారు మారు మాటలేక వింటూ ఉంటే, అంతకంటే కూడా అతి శ్రద్ధగా ప్రక్కనే ఇంకొక మనిషి ఆలకించాడు. అతని పేరు ఖాదర్వల్లి. అమ్మ తాతగారు నడిచేపోతూ ఉన్నారు. అమ్మ కాలికి తగిలిన గాయం రక్తం స్రవిస్తూ ఉంటే ఖాదర్వల్లి చూచి, అయ్యా అమ్మాయి గారిని ఎత్తుకోనా, కాలికి కట్టు కట్టించవద్దా అంటూ అమ్మనెత్తుకోబోయాడు. వద్దులే నాయనా, నడుస్తాలే అని అమ్మ అంటుంటే ఖాదర్వల్లికి అమ్మాయిగా తోచలేదు. తాతగారికి అతని అనుసరణ సందేహ కారణమై అమ్మ వద్దనున్న బంగారం అతనిలో దురాశను ప్రేరేపించిందని భావించి, ఎవరివి నీవు, ఎందుకు వస్తున్నావు అని అడిగారు. ఏమీ లేదు, ఆ అమ్మ మాట్లాడుతుంటే వినాలనిపిస్తున్నది, ఆ అమ్మను చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తున్నది, ఆ అమ్మ నడుస్తుంటే ఎత్తుకోవాలనిపిస్తున్నది. పోని కొంచెంసేపు ఆగండి, మా వాళ్ల బండి కట్టుకు వస్తాను అని అంగలు వేసుకుంటూ వెళ్ళాడు ఖాదర్వల్లి. ఈ రోజుల్లో ఎవరినీ నమ్మరాదు, అందులో అతను సాహెబ్, బంగారం కాజేయడానికి ఇవన్నీ ఎత్తులు. అతను వచ్చేసరికి మనం ఇల్లు చేరుదాం అన్నారు తాతగారు. వాడిది చాలా గొప్ప హృదయం నాన్న. మంచి చెడ్డలు కులం మీద ఆధారపడి ఉన్నాయా? గుణహీనుడైనా మీరు చెప్పే పద్ధతిన ఒకడు కులాన్ని బట్టి గుణవంతుడవుతాడా? అనవసరంగా మాటలెందుకు, చిన్నపిల్లవు. అవును నాన్న, అనవసర మాటలు కావు ఇవి, అవసరం కలిగిన మాటలేగా. అంతా చంద్రమౌళి వారి పోలికలొచ్చినాయి అన్నారాయన. వారికి కోపం వచ్చినప్పుడేమో మన్నవ వారి పోలికలంటారు, మీకు కోపం వచ్చినప్పుడేమో చంద్రమౌళి వారి పోలికలంటారు. నావి ఎవరి పోలికలు కావు, నా పోలికే మీ అందరికీ వచ్చింది.
అంతలో గుర్రబండి తోలుకుని ఖాదర్వల్లి వచ్చి, అయ్యా ఎక్కండి అంటూ అమ్మను బండెక్కించాడు. తాతగారు కూడా ఎక్కారు. తాతగారికి ఖాదర్ మాట మీద కొంతవరకు నమ్మకం ఏర్పడ్డది. ఐదు నిమిషాల్లో ఇల్లు చేరారు. మామయ్య ముందుగానే ఇంటికి చేరి వర్తమానం అందించడంతో అందరూ వారి కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. వాకిట్లో బండి ఆగ్గానే అమ్మ పెద్దతల్లి అన్నపూర్ణమ్మ గారు బండి దగ్గరకు వచ్చి బండిలో నుంచి అమ్మను దించి ఎత్తుకుని ఇంట్లోకి తీసుకెళ్ళింది. ఇంట్లోకి వెళ్ళగానే ఐదుగురు పినతల్లులు అమ్మ కోసం చేతులు చాపారు. అందరిలోనూ ఒక్కసారిగా రంగమ్మ గారి స్మృతి రగిలి దుఃఖం వెల్లువలై పెల్లుబికింది. వెంకట సుబ్బారావు గారు ఇతరులు కూడా సీతాపతి తాతగారిని అమ్మను ఎంతో ఆదరంగా చూచారు. ఒక రోజున వెంకట సుబ్బారావు గారు సీతాపతి తాతగారిని దగ్గరకు పిలిచి సానుభూతి నిండిన స్వరంతో, నా దగ్గర నీకు ఈడైన పిల్ల కూడా లేదుగా అన్నారు. ఒక పిల్లనిస్తే ఇంతగా సంతోషపెట్టాను, ఇంకా నాకు ఆ పాతకం కూడా ఎందుకు? నాకసలు ఆ ఉద్దేశం లేదు. మీరు పిల్లల బాధ్యత తీరిస్తే చాలు, పిల్లనిచ్చినంత పుణ్యం అన్నారు సీతాపతి తాతగారు విచారగ్రస్తులై అవనత వదనంతో వృద్ధకంఠంతో. నీకెట్లా తప్పుతుంది నాయనా? రంగమ్మ తల్లి బాధ్యత కూడా నేనెత్తినే ఉన్నది. అంటే పిల్లలు మాకు బరువై కాదు, ఎంత మేము చూచినా నీ బాధ్యత ఎక్కడికి పోతుంది అన్నారాయన. అంతలో అన్నపూర్ణమ్మగారు వచ్చి, అమ్మాయిని ఎంత పలకరించినా పలకదు, ఏది పెట్టినా తినదు. ఇటువంటి పిల్ల మనకేం అలవాటవుతుంది? అయినా పది రోజులు అట్టే పెట్టుకుని ప్రయత్నం చేద్దాం అన్నది. ఇంతలో జానకమ్మగారు అందుకుని, మనం పెంచేదేమిట్లే, ఆస్తున్నది, మొగుడు పిల్లలు లేని ముసలమ్మున్నది, ఇక్కడికంటే గారాబంగానే పెరుగుతుంది అక్కడనే మన్నవలో అన్నది. జానకమ్మగారికి అమ్మను తెనాలిలో బలవంతంగా పెంచడం ఇష్టం లేదు. అయినా వెంకట సుబ్బారావు గారు అన్నపూర్ణమ్మ గారు పది రోజులు శాయశక్తులా ప్రయత్నించి విఫలులైనారు. అమ్మ ఉద్దేశాన్ని ఏ మాత్రమూ మార్చలేక. పదకొండవ రోజున సీతాపతి తాతగారికి అమ్మకు తలంటి పోయించారు. క్రొత్త గుడ్డలు పెట్టి వెంకట సుబ్బారావు గారు సీతాపతి తాతగారిని ఒక ఇంటివాడవు కానాయనా అని ఆశీర్వదించారు. అన్నపూర్ణమ్మగారు అమ్మని దగ్గరకు తీసుకుని, మంచి మంచి పరికిణీలు కుట్టిస్తాము, చాలా సొమ్ములు చేయిస్తాము, ఇక్కడ ఉండమ్మా అని బ్రతిమాలింది. చాలా సొమ్ములు పరికిణాలు తాతమ్మ కావుగా అన్నదమ్మ. సముద్రమంత గంభీరం అని అన్నపూర్ణమ్మగారు కణతలు నొక్కుకున్నది. తరచుగా అమ్మాయిని తీసుకొని వస్తూ పోతూ ఉండండి, క్రమంగా అలవాటవుతుందేమో, ప్రస్తుతం అలవాటయ్యేటట్టు లేదు అన్నది జానకమ్మగారు సీతాపతి తాతగారితో.
సరే, ఏం చేస్తాం, పోనీలే. రంగమ్మ పోతూ పోతూ చిదంబరం చేతిలో పెట్టిపోయిందిగా, అన్నీ వాడే చూసుకుంటాడు. సీతాపతి తాతగారు అమ్మ చేసే బాపట్ల ప్రయాణం తెలుసుకుని ఖాదర్వల్లి ముందుగానే బండి తోలుకొని వచ్చి వాకిట్లో నిరీక్షిస్తున్నాడు. బండి కోసమని తాతగారు వాకిట్లోకి వచ్చేటప్పటికి సిద్ధంగా ఉన్న బండిని చూచి తాతగారు అబ్బురు పడుతుంటే ఖాదర్వల్లి చేతులు చాచి, అయ్యా రండి అని పిలిచాడు. రాఘవరావు మామయ్యను తర్వాత బాపట్లకు పంపమని వెంకట సుబ్బారావు గారికి చెప్పి అమ్మను బండి ఎక్కించుకొని సీతాపతి తాతగారు బయలుదేరారు. స్టేషన్ వద్ద బండి దిగి తాతగారు ఖాదర్వల్లికి బాడుగ డబ్బులు ఇవ్వబోతే, వద్దయ్యా, అమ్మకు నీవు తండ్రివి, నేను బిడ్డను, నేను కూలికి రాలేదు, అమ్మ కోసం వచ్చాను అన్నాడు ఖాదర్వల్లి. చిన్నపిల్లను పట్టుకుని అమ్మ అంటావేమిట్రా తాతగారు ప్రశ్నించారు. ఎందుకనో తెలియదు గాని అట్లా అనిపిస్తున్నదయ్యా. అది సరేగాని నేను బాపట్ల వచ్చి నా అన్నం నేను తింటూ అమ్మను చూస్తూ ఉంటాను. బాపట్లెందుకు? బాపట్ల కోసం కాదయ్యా, అమ్మ కోసం. ఇంతలో అమ్మ కల్పించుకుని తాతగారికి వినపడకుండా ఖాదర్వల్లితో, అమ్మను ఇక్కడ చూచావుగా నాయనా, ఈ పూట వద్దులే, నే వెళ్ళిన తర్వాత ఇంకొక నాడురా, అన్ని సంగతులు అక్కడ మాట్లాడుకుందాం వివరంగా అన్నది. ఇంతలో ట్రైన్ వచ్చింది. ఓ అబ్బాయి, ఈ సామాను మమ్మల్ని రైలెక్కించెళ్ళు తాతగారు ఖాదర్వల్లిని అడిగారు. ఈ మాత్రం కరుణతో మాట్లాడింది ఇదేగా అతనితో అన్నది అమ్మ. ఇదే కాదమ్మా, అసలు కరుణ అంటేనే నాకు లేదు అన్నారాయన. పోని కరుణ పొందుతారా? అదీ లేదు. కరుణ లేకపోతే మనమే లేము. మనము చేసే పనులన్నీ కరుణ వల్లనే. నా దృష్టిలో కష్టసుఖాలు రెండూ కూడా కరుణ వల్లనే. ప్రతి చిన్న పని మన చేతులతో చేస్తున్నామనుకున్నా మనం ఎట్లా చేసినా వాడి కరుణ వల్లనే. మనకు కనపడకుండా ఆయా తరుణాల్లో ఆయా పనులు చేయించటమే కరుణ. కరుణ సముద్రం అల వంటిది. ఆ తరంగానికి తరుణం వచ్చినప్పుడు నీరే తరంగమవుతుంది. ఎక్కడో ఒకచోట పుట్టి కొండలాగా పెరిగి లయమవుతుంది. ఒక్కొక్క అలా ఎక్కడ నుండో వస్తున్నట్లుంటుంది. ఒక్కొక్కటి దగ్గరలోనే పుట్టినట్లు ఉంటుంది. ఇంతకు నీటికి గాలి ఒరిపిడేగా అలా అంటే? అమ్మ చెప్పే విషయం తాతగారికి ఏమీ అర్థం కాలేదు. ఖాదర్వల్లి ఎంతో శ్రద్ధగా అమ్మ ప్రతి మాటను విని, నేను తప్పకుండా బాపట్ల వస్తానమ్మా, నేను తెలుసుకోవలసినవి చాలా ఉన్నాయి, నేను రేపో ఎల్లుండో వస్తాను. నేను ఎక్కడైనా అడుక్కు తిని అయినా నా ప్రాణం నీ పాదాల వద్దనే విడవాలని నా కోరిక.
తాతగారు అమ్మ ట్రైన్ ఎక్కారు. ఖాదర్వల్లి అమ్మ అనుమతి కోసం అమ్మ వంక చూస్తూ నిలబడ్డాడు. అమ్మ కనులు కరుణ వర్షించినాయి. ఖాదర్వల్లి పులకితాంగుడైనాడు. ఖాదర్ చేసిన పుణ్యమేమిటి? ఆ కరుణకు కారణమేమిటి? లేదు, ఆ కరుణ అకారణమైనది. ట్రైన్ ముందుకు సాగింది. అధ్యాయం ఇరవై నాలుగు, కరుణ సమాప్తం. జయ హో మాతా.